నంద్యాలలో బంగారం రోజురోజుకు పెరిగిపోవడంతో వెలవెలబోతున్న బంగారు అంగళ్ళు నంద్యాల న్యూస్ నైన్ ఫోకస్. నంద్యాల పట్టణంలో బంగారం ధరలు రోజురోజుకి పెరిగిపోవడంతో బంగారం కొనలేక బంగారు అంగళ్ళు వెలవెలబోతున్నాయి. బంగారం ధరలు అంతర్జాతీయంగా నిలకడగా లేవు. దీనికి అనుగుణంగా నంద్యాల జిల్లాల మార్కెట్లో కూడా ఒకరోజు పెరుగుతూ మరొక రోజు తగ్గుతూ ఉన్నాయి. నాలుగు రోజుల కిందట ఇరవై నాలుగు క్యారెట్లు వంద గ్రాముల ధర తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు లక్షలకు చేరుకుంది. శనివారం నాటికి తగ్గుముఖం పట్టి తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు లక్షల దిగువకు వచ్చింది. ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం ధర వంద గ్రాములు ఎనిమిది పాయింట్ ఆరు మూడు లక్షలకు చేరుకుని తిరిగి ఎనిమిది పాయింట్ మూడు ఐదు లక్షలకు దిగివచ్చింది. రోజుల కిందట కిలో వెండి ధర ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షలకు చేరుకుంది. శనివారం నాటికి కిలో వెండి ధర తొంభై వేల ఐదు వందలకు తగ్గుముఖం పట్టింది. దీంతో వెండి బంగారు ఆభరణాలు కొనుగోలు చేయాలనుకునే వారు ఎటు తేల్చుకోలేక ఊగిసలాడుతున్నారు. కొనుగోలుదారులు లేక బంగారు వస్తువుల విక్రయ దుకాణాలు వెలవెలబోతున్నాయి. వ్యాపారస్తులు వాపోతున్నారు.
ये बॉल्स है ना क्या? ऐसा अरे तुम्हारे हैंगल का डाल लेते हैं मैं दी माना चेक कर ले करते हैं नहीं तो बोला हैंगल से मेरे को दिया था वो मैं हैंगल से कम।
तुम्हारा तुम्हारा करेक्ट आता सिस्टम।
अच्छी बात है मैडम, ये आपको ना निकालना है। अच्छा चलो मैडम, वो कार्ड से बोल देंगे तो तीन हजार छह सौ रुपये होता है। भैया से बात करो।
हाँ हाँ, सही बात हो। पैसे भंडारना पड़ता रेटु तोले पोते मारे को कम से कम।
వ్యాపారాలు చాలా మందంగా ఉన్నాయి. ఈ రేటు అప్ అండ్ డౌన్స్ వల్ల అసలు వ్యాపారాలు అనేది బిజినెస్ పూర్తి దారుణంగా ఉంది. రేటు ఏమన్నా స్టడీ ఉంటే కొనుగోలుదారులుగా వ్యాపారం చేయడానికి వస్తారు. దగ్గర దగ్గర తొంభై వేలు, తొంభై రెండు వేలు పైబడి పసిడి రేటు పలుకుతుంది కాబట్టి వ్యాపారాలు సరిగా లేవు. మేము కస్టమర్స్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
ఆ, వ్యాపారం చూస్తే ముందు కన్నా పోల్చుకుంటే చాలా తక్కువగా ఉంది. రేటు తొంభై నాలుగు వేల రూపాయలు పెరగడంలో ఒకసారి సామాన్య మానవులకు రేటు అందుబాటులో లేదు. కొనాలంటే చాలా మంది ఉన్న వాళ్ళు కూడా భయపడుతున్నారు. ఈ రేట్లో బంగారు కొనాలి, ఓ పిల్లలకు పెళ్ళిళ్ళు పెట్టుకుంటారు. ఆ ఉద్దేశంతో వీళ్ళు పెట్టుకున్నా కూడా దాదాపు రేటు మీద ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పెరిగింది. సామాన్యులకు రేటు అందుబాటులో లేదు, వ్యాపారాలు లేవు. అందులో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నాలుగు వేల రూపాయలు తగ్గింది తులం మీద. అంటే అప్ అండ్ డౌన్ ఆడుతుంది బాగా, రేట్ అప్ అండ్ డౌన్ ఉంది. ఒకే లెవెల్ ఉంటే వ్యాపారాలు కూడా బాగుంటాయి. వ్యాపారాలు అయితే జీరో అయిపోయినాయి. గత ఎనిమిది నెలల నుంచి వ్యాపారాలు సరిగా లేవు. రైతులకు ఇబ్బందే, వ్యాపారస్తులకు ఇబ్బందే. ఇది ఎంతవరకు పోతుందో వేచి చూడాలి.